ఒక చిన్న ఊరిలో బంటి అనే చిన్న కుక్కపిల్ల ఉండేది. బంటి ఎంతో చలాకీగా, కాస్త వింతలపై ఆసక్తి కలిగిన కుక్క. ఎప్పుడూ కొత్త కొత్త ఆలోచనలు, ఆటలు, ప్రయోగాలే చేస్తూ ఉంటుంది. ఒకరోజు బంటి ఆకాశం వైపు చూసింది. ఆకాశం నీలంగా, నక్షత్రాలతో మెరుస్తోంది. అప్పుడే బంటి మనసులో ఒక పెద్ద ఆలోచన పుట్టింది. నేనూ కూడా ఆకాశంలోకి వెళ్ళాలి. మనుషులు మాత్రమే ఎప్పుడు వెళ్తారు? కుక్కలు ఎందుకు వెళ్ళకూడదు? ఎలాగైనా వెళ్ళాలి అని రాకెట్ను తయారు చేయడం మొదలుపెట్టింది. ఆ రాకెట్కు పేరు కూడా పెట్టింది, మిషన్ బోన్ అంజా. ఇంట్లో పాత డబ్బాలు, ఆటబొమ్మల చక్రాలు, ప్లాస్టిక్ బాటిళ్లు అన్నిటితో బంటి హోమేడ్ రాకెట్ తయారు చేసింది. ఇది నిజంగా ఒక హాస్యభరిత ప్రయోగం. ఇక పక్కింట్లో ఉండే చిట్టి అనే పిల్లిని దగ్గరకు పిలిచింది. పిలిచి, నీవు నా మిషన్ కంట్రోల్ ఆఫీసర్ అవుతావా అని అడిగింది. అప్పుడు చిట్టి, బిస్కెట్, పాల్ ప్యాకెట్ ఇస్తే నువ్వు ఏమి చెప్తే అది చేస్తాను అంది. బంటి అందుకు ఒప్పుకుంది. ఇక చిట్టి రిమోట్ కంట్రోల్ పట్టుకుని కౌంట్డౌన్ చెబుతుంది. 3, 2, 1, లిఫ్టాఫ్. రాకెట్ పైకి 4 అడుగులు ఎగిరింది. అంతే, బంటి ఆనందానికి హద్దులు లేదు. కేరింతలు కొడుతూ, వాహ్, స్పేస్ ప్రారంభం అయింది అని అరవసాగింది. కాని ఆ హోమేడ్ రాకెట్ వెంటనే ఊరి పక్కనే ఉన్న మామిడి తోటలో పడిపోయింది. మామిడి చెట్టు మీద బంటి తలకిందులుగా వేలాడుతోంది. పక్కనే కోయిల గూడు కూడా ఉంది. అందరూ ఆశ్చర్యంతో బంటిని చూస్తున్నారు. అప్పుడు కోయిల బంటిని చూసి, ఈ రకం పక్షి మన వంశంలో నేను ఎప్పుడూ చూడలేదు అని నవ్వసాగింది. ఇక చిట్టి కూడా బయట నిలబడి నవ్వుతూ, ఇక రాకెట్ బద్దలైపోయింది. బంటి తల తిప్పుకుంటూ మామిడి చెట్టునుంచి దిగి వచ్చింది. అప్పుడు చిట్టి బంటితో ఇలా అంది, బంటి, ఇది స్పేస్ కాదు, ఇది మామిడి గెలాక్సీ అని నవ్వు ఆపుకోలేకపోయింది. ఇక బంటికి కూడా నవ్వు వచ్చేసింది. ఇద్దరూ నవ్వుకుంటూ పక్కనే కూర్చున్నారు. కూర్చోని బిస్కెట్స్ తింటూ చివరగా బంటి అన్నది, నెక్స్ట్ టైం నాసాలో అప్లై చేస్తా. హోమేడ్ రాకెట్ కాకుండా సోలర్ రాకెట్ కోసం అంది. నా ఈ చిన్న తమాషా కథ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి.